Best health packages up to 80% discount. Tirumala Diagnostics.
నమస్తే, నేను మీ జాహ్నవి. 2024లో మరి వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంది డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ మనకు అందించడం కోసం అంతా ఉన్నారు. టారో కార్డ్ ప్రిడిక్షన్ ప్రకారం వనజ రామిశెట్టి యొక్క, అదేవిధంగా జాతక పరంగా ఏ విధంగా ఉంది డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం మన భానుకోటేశ్వరి అమ్మ ఇద్దరు కూడా మనతో ఉన్నారు. మరి వృషభ రాశి వారికి ఎలా ఉంది డీటెయిల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. నమస్తే వెంటక్క. నమస్తే అమ్మ.
జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః.
అయితే ముందుగా టారో కార్డ్ ప్రిడిక్షన్ ప్రకారం వృషభ రాశి వారికి ఎలా ఉంది ఒక్కసారి కార్డ్స్ తీసి మీ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అక్క.
తప్పకుండా. ఇందులోంచి ఒక కార్డ్ తీయండి, ఎనీ కార్డ్.
సో ఈ ఎనర్జీస్ కి ఆ ఎనర్జీస్ తోడైతే అసలు వండర్ఫుల్ గా ఉంటుంది, నో డౌట్.
యాడ్ చేయాల్సిందే. ఓకే.
ఆ హ్యాండ్సే హ్యాండ్స్, నిజంగా హస్తవాసి అంటాం కదా, ఇద్దరిద్దరే.
అయితే ఫస్ట్ కార్డ్ బాబా ఒక డైరెక్షన్ ఏంటి అంటే కనుక, మీరు ఎవరి దగ్గరైనా ఎప్పుడైనా ఏమైనా రుణం తీసుకుని ఉంటే అది ఈ సంవత్సరం ఎట్టి పరిస్థితుల్లోనైనా తీర్చడానికి ట్రై చేయండి. అయితే అది ఏ రకమైన రుణమైనా అవ్వచ్చు, ఎవరికైనా మీరు రుణపడి ఉంటాం అంటాం కదా, అది ఏదో రకంగా అది వెనక్కి ఇచ్చేయమని.
కేవలం డబ్బు పరంగానే కాదు, ఒకటే కాదు.
డబ్బు ఒకటే కాదు, రుణం అంటే డబ్బులు ఒకటే కాదు, సర్వీస్ పరంగా కూడా అవ్వచ్చు కదా. ఎవరైనా మనకి హెల్ప్ చేస్తుంటే వాళ్ళకి ఏదో రకంగా చేసేస్తే అది అక్కడికి బ్యాలెన్స్ చేయాలి అని ఒక ఇండికేషన్. ఇందులోంచి ఒక కార్డు. ఇప్పుడు ఈవిని హైజాక్ చేసాం అనమాట ఈరోజు. ఓకే, ఫ్యామిలీ పరంగా మీకు చాలా బాగుండబోతుంది. అంటే ఫ్యామిలీ సపోర్ట్ ఏదైతే ఉంటుందో అది చాలా బాగా ఈ ఇయర్ ఉండబోతుంది వృషభ రాశి వాళ్ళకి. ఓకే, అలాగే ఈ ఒక్క కార్డ్ నేను తీస్తాను. ఓకే, వృషభ రాశి వాళ్ళు ఏంటంటే బేసిక్గా ఏంటంటే వాళ్ళు ఒక స్టెబిలిటీని కోరుకుంటారు అనమాట. లైఫ్లో ఏదైనా స్టేబుల్గా ఉండాలి అనుకునే వాళ్ళు. అయితే ఆ స్టెబిలిటీ కోసము వాళ్ళు చాలా హార్డ్ వర్క్ చేస్తారు కూడా వృషభ రాశి వాళ్ళు. ఆ చేసే ప్రాసెస్లో ఏంటంటే కొన్ని కొన్ని ఒడిదుడుకులు కూడా వాళ్ళు చూడాల్సి వస్తుంది అనమాట. ఓకే, అది సో కాబట్టి మీరు ఎంత స్టేబుల్గా ఉండాలి అనుకుంటే గనక, అంటే ఒక దగ్గర సెటిల్డ్గా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ జాబ్స్ చేసేవాళ్ళు ఎక్కడ పడితే అక్కడికి ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ అవుతూ ఉంటాయి. సో ఆ ట్రాన్స్ఫర్స్ లేకుండా నేను ఒక దగ్గర స్టేబుల్గా ఉండాలి అని అనుకోనే, అంటే అట్లాంటి ఆలోచన ఈ ఇయర్ మీకు వస్తుంది. సో ఆలోచన మీద వర్క్ చేయడం కూడా మంచిది అనమాట. మీరు ఇప్పుడు ప్రస్తుతానికి ఏ ప్లేస్లో అయితే ఉంటారో, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. చాలా మంది ఏంటంటే మూడు మూడు సంవత్సరాలు ఒక్కొక్క ప్లేస్లో ఉంటారు, ఒక స్టేట్ బెంగళూరులో కొన్ని రోజులు, అలా వాళ్ళకి ఒక దగ్గర స్థిరత్వం ఉండదు అనమాట. సో ఆ స్థిరత్వాన్ని ఈ ఇయర్ మీకు వచ్చేలాగా ఛాన్సెస్ చాలా చాలా ఉన్నాయి.
గుడ్ గుడ్. అంటే ఉండాలి, స్థిరంగా ఉండాలి అనుకున్న వాళ్ళకి ఇంకా హ్యాపీ.
ఓకే, స్థిరంగా ఉండాలి అనుకున్న వాళ్ళకి year it's a very good year.
ఓకే. అండ్ మంచి మంచి సెలబ్రేషన్స్ కూడా ఇయర్ మీరు చేసుకోగలుగుతారు. ఎస్, సెలబ్రేషన్స్ చేసుకోగలుగుతారు. అయితే మీకు వర్క్ పరంగా చిన్నగా ప్రమోషన్స్ కానీ, ప్రమోషన్ ఒకటి is in the cards అనమాట. మీరు చాలా రోజుల నుంచి వెయిట్, కాకపోతే ప్రమోషన్తో పాటు స్ట్రెస్ కూడా యాడ్ అవుతుంది మీకు. అది కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండాలి.
కొంచెం కేర్ఫుల్గా ఉండాలి.
ఓకే. అండ్ అలాగే ఈ ఇయర్ మీరు ఆరోగ్యపరంగా చూసుకుంటే కనుక నేను ఓకే, మీరు మాట్లాడినప్పుడు మనకేముంటుందంటే మనం చెప్పింది 10 మంది వినాలి, అందరిని అట్రాక్ట్ చేయాలి అనుకుంటే గనక మీరు ఎక్కువగా మీ త్రోట్ చక్ర మీద ఈసారి వర్క్ చేస్తే గనక, అంటే మనం ఓంకారం చేయడము, ఓకే.
అంటే వర్క్ చేయడం అంటే ఎలా చేయాలి, ఏం చేయాలి? ఓ
అండ్ చక్రా క్లెన్జింగ్ ఉంటుంది కదా, ఆ chakra cleansing is a different subject all together. Probably మనం ఇంకొక వీడియోలో అన్ని చక్రాస్ ఎలా క్లీన్ చేసుకోవచ్చు అన్నది మాట్లాడదాము.
వీడియోలో డీటెయిల్గా తీసుకుందాం. ఎస్,
ఓకే, సో ఇది త్రోట్ చక్ర మీద ఎంతగా వర్క్ చేస్తే ఇప్పుడు ఏమవుతుంది అంటే మనం చూడండి జనాకర్షణ అంటాం. జనాకర్షణ ఎప్పుడు అవుతుంది అంటే మనం మాట్లాడింది నలుగురికి నచ్చినప్పుడు, మన మాట నలుగురు విన్నప్పుడు అంటే అట్రాక్టివ్గా అనిపిస్తుంటుంది కదా. మనం ఏం చెప్పినా మెస్మరైజింగ్గా ఉన్నప్పుడు మనకి ఆ జనాకర్షణ ఆటోమేటిక్గా ఉంటుంది. సో ఎటువంటి ప్రొఫెషన్లో ఉన్నా ఏం చేయాలనుకున్నా మీరు ఈ త్రోట్ చక్రం మీద మీరు ఎంతగా గనక ఫోకస్ చేస్తే, సింపుల్ టెక్నిక్, రోజు ఓంకారం మనం యోగా లాగా చేస్తూ ఉంటాం కదా, ఓం, ఈ ఓంకారం చేస్తుంటే కంప్లీట్ అన్ని చక్రాస్ క్లెన్స్ అవుతాయి. సో బేసిక్గా వన్ రాంబాణ మంత్రం ఏంటంటే అన్ని చక్రాస్ క్లీన్ అవ్వాలి అంటే ఈ ఓంకారం చేయడము. ఇలా చేస్తే గనక మీకు ఇయర్ చాలా చాలా అంటే ప్రొఫెషనల్గా బాగుండబోతుంది. పర్సనల్ లైఫ్లో కూడా it is all good.
And all celebrations ఉన్నాయి.
ఆ సెలబ్రేషన్స్ కూడా ఉన్నాయి. యా,
సో ఓవరాల్గా వృషభ రాశి వారికి బాగుంది.
ఎస్. అండ్ ఈ ఇయర్ మీ కలర్ పింక్ కలర్ అనమాట. ఓకే, అంటే ఏదైనా ఇంపార్టెంట్ అకేషన్స్కి వెళ్తున్నప్పుడు కానీ మీరు ఏదైనా కొనుక్కోవాలి అనుకుంటే కనుక స్టార్ట్ విత్ పింక్ కలర్ అనమాట. ఒక కొత్త శారీ కొనుక్కోవాలంటే పింక్ శారీతో స్టార్ట్ చేయండి.
అయితే ఆడవాళ్ళకి పింక్ ఓకే, సూపర్ హ్యాపీ. మరి అబ్బాయిలు అయితే పింక్ వేయడానికి ఇష్టపడరు కదా, మరి అబ్బాయిల కలర్ కూడా ఒకటి చెప్పేసేయండి.
పింకే, అందరికి పింకే.
ఇష్టపడరు కదా అసలు, వద్దు పింక్ వద్దు.
ఇక్కడ జెండర్ డిఫరెన్సియేషన్ ఏం లేదు, అందరికి pink colour is
ఏం లేదు, okay pink
ఇంకో Kerchief అన్నా
pink.
వేసుకోవాలంటే
క్యారీ చేయొచ్చు.
కరెక్ట్, kerchief carry చేయొచ్చు.
అబ్బా చెప్పారు. సో ఖర్చు హ్యాంగ్కి పెట్టేసుకుంటే సరిపోతుంది.
ఎందుకు ఈ మధ్య కలర్ తోటి అట్లా ఒకప్పుడు ఉండే, మన చిన్న చిన్న పిల్లలు ఈ మధ్య కొత్తగా మొదలు పెట్టారు. Pink is always good colour, అందరు వేసుకోవచ్చు.
మొదలు పెట్టారు always వేసుకోవచ్చు.
ఇక్కడ అబ్బాయిలకి అమ్మాయిలకి లేదు, రాసి వాళ్ళకి పింక్ కలర్ అంతే ఈసారి.
ఎస్, అయితే మన భానుకోటేశ్వరమ్మ చెప్పినట్టుగా హ్యాంగ్కి క్యారీ చేసేసుకోండి ఒకవేళ వద్దు అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే. ఓకే, సో చాలా అంటే టారో కార్డ్ ప్రిడిక్షన్ చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారక్క. మరి అలాగే అమ్మ జాతక పరంగా, జ్యోతిష్యం పరంగా మరి ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరం మొత్తం ఎలా ఉండబోతుంది?
అలాగే జాహ్నవి. అయితే వృషభ రాశి వాళ్ళకి పర్సనల్ మేక్ ఓవర్కి ఈ ఇయర్ చాలా అవకాశం ఉంది. అంటే రేడియన్స్ బాగా పెరుగుతుంది, స్కిన్ టోన్ బాగా, అంటే డల్గా ఉన్న స్కిన్ టోన్ కూడా ఈ ఇయర్ బాగా పెరగడానికి అవకాశం ఉంది.
ఆల్రెడీ గ్లోగా ఉన్న స్కిన్ టోన్స్ ఉంటాయి
ఇంకా ఇంకా బాగా. అంటే మన అందం ఒక్కొక్కసారి మన ఆత్మవిశ్వాసాన్ని కూడా సూచిస్తూ ఉంటుంది. అంటే ఆత్మవిశ్వాసంతో కూడిన అందం రావడానికి ఈ ఇయర్ చక్కటి అవకాశం ఉంది.
అంటే వృషభ రాశికి శుక్రుడు ఫేవరబుల్ గా ఉంటాడు కాబట్టి వీళ్ళు బ్యూటీ పరంగా కూడా అలా ఏమైనా అలా ఉంటది అంటారా?
అవును. ఎస్ అండి. 100% అండి.
అంటే ఈ ఇయర్ శుక్రుడు ఫేవరబుల్ వాళ్ళకి అలా అంటారా?
100%. ఈ ఇయరు గురుడు యూరేనస్ తో కంజైన్ అవుతున్నాడు అండి.
ఓకే. ఓకే.
వృషభ రాశిలో యూరేనస్ ఉన్నాడు, Outer planet.
ఆహా! Okay.
అంటే ఆయన విడిగా ఉండేదానికంటే ఇలాంటి శుభగ్రహాలు తోడైనప్పుడు, అంటే పాపగ్రహాలు అనే కంటే శుభగ్రహాలు మా జూపిటర్ కానీ వీనస్ కానీ బుధుడు కానీ తోడైనప్పుడు వాళ్ళకి ఆ సర్టెన్ పీరియడ్స్ లో ఎలా ఉంటుందంటేనండి, ప్రొఫెషనల్ వైజ్ కావచ్చు, ఇంట్లో కావచ్చు, బయట కావచ్చు, సవ్యసాచిలాగా చకచక అన్ని పనులు ఒకసారి నెరవేర్చగలుగుతారు.
Okay. Multitasking.
<laughs> Multi tasking.
Okay. Okay.
So Savyasachi లాగా అన్ని నెరవేర్చడానికి అవకాశం ఉంటుందండి.
Okay. Okay.
అలా
సో వృషభ రాశి వాళ్ళందరూ బాగా ఇంకా పండగ వాతావరణం నెలకొనే సంవత్సరం అని చెప్పచ్చు. అదే నేను గ్లోయింగ్ అనగానే మరి మిమ్మల్ని చూసా నేను. సో మీరందరూ చాలా అందంగా ఉంటారు అన్నమాట. అయితే
Thank you. ఆడాళ్ళకి కావాల్సింది.
ఆడవాళ్ళకి కావాల్సిన అదే కదా.
సారీ.
సో వనజ గారు చెప్పినట్టు బేసిక్ గా శుక్రరాశి అవ్వడం వల్ల అది ఆల్రెడీ ఉంటుంది.
హ్మ్.
ఒకవేళ లేకపోయినా చిన్న చిన్న లోటుపాట్లున్నా వాళ్ళు అది కనిపించకుండా కవర్ అంటే చూసే వాళ్ళకి అప్పీజింగ్ గా వాళ్ళు ప్రెజెంట్ చేసుకోగలుగుతారు. ఆ ఇది వాళ్ళకు ఉంటుంది. అసలు లేకపోవడం అనేది ఉండదు. వాళ్ళు ఉండడమే భయపడితే బాగా బ్యూటీగానే పుడతారు, ఆడవచ్చు మగ అవ్వచ్చు, ఎక్కడ అలాంటిది అనేది అవకాశం ఉండదు. అండ్ ఇంకోటి ఏంటంటే జాహ్నవి, ఇప్పుడు ఇయర్ అయితే వీళ్ళకి చాలా బాగా ఉంటుంది పర్సనల్ మేక్ ఓవర్కి, స్వయం కృషితో. అంటే ఇన్నాళ్ళు వాళ్ళు అవైటింగ్ చేస్తున్నది ఏదైతే ఉందో, బాగా కష్టపడుతున్నాము, వస్తూ ఉంది అంటే వస్తున్న అవతల వాళ్ళకి సంతృప్తి అనిపించడం కాదు, వీళ్ళు బాగానే ఉన్నారని మనకు కూడా సంతృప్తి అనిపించే విధంగా ఈసారి వృషభ రాశి వృషభ లగ్నంలో పుట్టిన వాళ్ళకు ఉంది కెరియర్ వైజ్. అయితే ఇక్కడ ఇది జరగడానికి ఒక చిన్న ఇండికేషన్ కూడా వీళ్ళకు ఉంటుంది. స్లైట్గా అంటే స్లైట్గా ఏదైనా ఒక చిన్న ఇన్సల్ట్ లాంటిది జరుగుతుంది, కానీ అది శుభశకునం, అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. ఆ శుభశకునం ఎందుకంటే ఇప్పుడు మనకి వర్షం పడుతుందంటే నల్ల మబ్బులు చూస్తే వర్షం పడుతుందని అదొక ఇండికేషన్ కదా. సో వీళ్ళకి ఫార్చ్యూన్స్ కొరవబోతున్నాయి అన్నదానికి ఇండికేషన్ చిన్న ఇన్సల్ట్ అనుకోండి. అది అందరికీ తెలియదు, వాళ్ళ వరకు అది చేసిన వాళ్ళకి అంతవరకే తెలుస్తుంది. సో అదొక చిన్న ఇండికేషన్. అది ఎప్పుడు వస్తే ఆ వెంటనే ఇంక అక్కడి నుంచి ఈ ఎనర్జీ యాక్టివేట్ అవుతుందని చెప్పడంలో ఏ సందేహం, ఇంకా బాగుంటుంది అది ఇండికేషన్ అది.
ఇంకా బాగుంటుంది వాళ్ళకి.
సో మనం మిగతా విషయాల్లో చూసుకుంటే మ్యారిటల్ లైఫ్ చాలా బాగా ఉంటుంది. మ్యారేజ్ కోసం ప్రయత్నించే వాళ్ళకి ఏప్రిల్ తర్వాత నుంచి అనుకూలంగా ఉంది. ఏప్రిల్ లోపలైతే కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ ఏప్రిల్ తర్వాత నుంచి అనుకూలంగా ఎక్కువగా ఉంటుంది. అలాగే విదేశాలు వెళ్ళాలనుకున్న వాళ్ళకి చాలా అనుకూలమైన సమయము. మెయిన్ మనీ విషయంలో ఈ ఇయర్ చాలా వీళ్ళకి బాగుంటుంది. కాకపోతే ఎల్డర్ సిబ్లింగ్స్ తోటి వీళ్ళకి ఏమన్నా చిన్న చిన్న చిక్కులు వచ్చే అవకాశం ఉంటుంది, లేదా ఎల్డర్ సిబ్లింగ్స్ ఏదైనా మనీ మ్యాటర్స్ లో ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అది ట్యాక్స్ రిలేటెడ్ కావచ్చు, లేదంటే ఇంకే రిలేటెడ్ అయినా సరే కొంచెం మనీ మ్యాటర్స్ లో ఎల్డర్ సిబ్లింగ్స్ కి ఇబ్బంది ఇయర్ ఉంటుంది.
ఉద్యోగంలో ఉన్నత స్థితి కావాలనుకున్న వ్యాపారం చేస్తున్న వాళ్ళకి కానీ, అలాగే గృహ ప్రయత్నాల్లో ఉంటారు చాలా మంది, మరి వాళ్ళకని ఎలా ఉంటుందంట?
గృహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది ఈ ఇయర్.
బాగుంది. అంటే ఈ సొంత ఇంటికల్ సాకారం చేసుకోవచ్చు అంటారా?
బాగుంటుంది, చేసుకోవడానికి అవకాశం ఉంది. Year through out the year ఎప్పుడైనా సరే దానికి అవకాశం చక్కగా ఉంది, అందులో ఎలాంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే చంద్రుడు మధ్య మధ్యలో వచ్చి టచ్ చేస్తూ ఉంటాడు. సూర్యనారాయణమూర్తి ఇయర్లో ఒక్కసారి వచ్చి టచ్ చేసినప్పుడు వాళ్ళకి గృహయోగము లేదా స్థలం కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా వీటన్నిటికీ కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ఇది మనం చెప్పాలంటే మేలో దానికి బీజం పడుతుందని చెప్పాలి. మే నుంచి ఆగస్ట్ లోపల ఏదో ఒకటి ఇంట్లో ఒక శుభకార్యం అన్నా జరుగుతుంది అట్లీస్ట్.
జరుగుతుంది. ఓకే, సో ఓవరాల్ గా మరి వృషభ రాశి వారికి ప్రత్యేకంగా ఒక రెమెడీ చెప్పాలంటే ఏం చెప్తారు?
వృషభ రాశి వృషభ లగ్నం వాళ్ళకి గురు భగవానుడు ఆయన బంగారు పాదాన్ని వాళ్ళ రాశిలోకి ఏప్రిల్లో మోపబోతూ ఉన్నాడు. ఇష్టదేవత ఆరాధన చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ అంటే ఆయన ఒక బంగారు దండం పట్టుకుంటాడు. ఆయన ఎవరి మీద చేయి పెడితే వాళ్ళకి లైఫ్ టర్న్ అవుతుంది, బంగారం అవుతుంది, గోల్డెన్ అవుతుంది. సో ఆయన వృషభ రాశిలోకే వస్తున్నాడు. సో బంగారం దండం పట్టుకొని గురువర్యులు వస్తుంటే ఇంకేం కావాలి? ఒక్కోసారి అంటారు కదా ఇంతకంటే అడిగితే క్రైమ్ అని. <laughs> జస్ట్ అలా ప్రే చేస్తూ ఉండడం అంతే.
అంటే సో ఓవరాల్ గా వృషభ రాశి వారికి అయితే అద్భుతంగా ఉంది ఈ సంవత్సరం మొత్తం అనే చెప్తారు.
చిన్న ఇన్సల్ట్ ఉంటుంది, కన్సిడరబుల్ అయితే కాదు. కాకపోతే వాళ్ళకి కొంచెం అనిపిస్తుంది, అది కొంచెం తట్టుకోవడానికి వాళ్ళకి ఒక 1 మంత్ టైం పడుతుంది.
ఎస్, దాని గురించి వాళ్ళకి వాళ్ళకే అర్థమైపోతుంది కానీ బయటకి స్ప్రెడ్ అయ్యేది లేదు.
కానీ బయటికి వాళ్ళు అది కనిపించింది
ఓకే, కనిపించకపోయినా వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది అప్పటి నుంచి.
కొంచెం.
ఓకే,
అది ఎప్పుడు యాక్టివేట్ అయితే అప్పటి నుంచి ఇంకా బాగుంటుంది.
సో జ్యోతిష్య పరంగా మీరు, టారో కార్డ్ ప్రిడిక్షన్ పరంగా మీరు ఇద్దరు కూడా చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అందించేశారు. Thank you so much. నమస్తే. నమస్తే. ఎస్, చూసారు కదండి, మరి 2024లో వృషభ రాశి వారికి ఎంత అద్భుతంగా ఉండబోతోంది, దాంతో పాటు ఇంకా మరింత రెమెడీస్ ఇంకేమైనా ఉన్నాయా, డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ చాలా డీటెయిల్గా ఇద్దరు కూడా ఎక్స్ప్లెయిన్ చేసేసారు కదా. మరో చక్కటి ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. మరి అదేవిధంగా ఓవరాల్ గా చెప్తున్న జాతకం మాత్రమే, ప్రత్యేకమైన జాతక పరిశీలన వేరే విధంగా ఉంటుంది. ప్రత్యేకంగా ఇండివిజువల్ గా జాతక పరిశీలన కావాలి, అటు జ్యోతిష్య పరంగా అయితే మన భానుకోటేశ్వర అక్కని సంప్రదించాలనుకున్నా, టారో కార్డ్ ప్రిడిక్షన్ ప్రకారం వనజ రామశెట్టి అక్కని సంప్రదించాలనుకున్నా క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్ కి మీరు కాల్ చేయొచ్చు. ఎవరివి వాళ్ళవి సెపరేట్ సెపరేట్ గా మీకు నెంబర్స్ కూడా డిస్ప్లే చేసేస్తున్నాను, చూసుకోండి, అపాయింట్మెంట్ తీసుకోండి. నమస్తే.